Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈరోజు మనం కూడా వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పెళ్లిని ఆపమని రిక్వెస్ట్ చేస్తున్న జ్యోత్స్న శివనారాయణకి. ఇక శివనారాయణ, చూడు జ్యోత్స్న, నీకు గౌతమ్కి ఖచ్చితంగా నేను పెళ్లి చేసే తీరుతాను, ఇదంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పేసి అంటూ జ్యోత్స్నకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన శివనారాయణ. షాక్లో జ్యోత్స్న. కలిసి సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? నిజంగానే శివనారాయణ జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చాడా? నిజంగానే అసలు గౌతమ్తో జ్యోత్స్న పెళ్లి చేసి తీరుతాడా? జ్యోత్స్న ఈ పెళ్లి నుంచి ఎలా తప్పించుకుంటుంది? గౌతమ్ మంచివాడు కాదు అని అందరి ముందు ఎలా నిరూపించబోతుంది? ఇలా ఎన్నో ట్విస్టులతో మన కార్తీక దీపం సీరియల్ అయితే సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది మన స్టార్ మాలో. అయితే ఈ రోజు ఎపిసోడ్లో మన సీరియల్లో ఏం జరిగిందో కనుక చూసుకుంటే, జ్యోత్స్న అయితే తన మనసులో అనుకుంటుంది, బావా దీప ఇద్దరు కూడా కలిసే తను ఇరికించారు అని చెప్పేసి అనుకుంటుంది తన మనసులో. మరోవైపు ముందు నువ్వు గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సారీ చెప్పమని దశరథ అయితే చెప్పడం జరుగుతుంది జ్యోత్స్నతో. ఒంటరిగా నువ్వు వెళ్ళొద్దు, ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళమని దీప అయితే చెప్తుంది. నేను వెళ్తానని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ జ్యోత్స్న వెంట వెళ్తాడు. ఈ పెళ్లి జరిగే వరకు జ్యోత్స్నకు దూరంగా ఉండు, అర్థమైందని చెప్పేసి అంటూ మరోసారి పారిజాతానికి వార్నింగ్ ఇస్తాడు శివనారాయణ. ఈ సీన్ కట్ చేస్తే మరోవైపు రీటాతో క్లోజ్గా ఉంటాడు గౌతమ్. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పటి నుంచి కూడా మొదటి నుంచి అంతా కూడా కాశీ అయితే వీడియో తీస్తాడు. ఈ వీడియోతో పెళ్లి ఆగిపోతుందని చెప్పేసి అంటూ మొత్తానికి కాశీ తన మనసులో అనుకుంటాడు, నేను రీటాను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెప్తానని చెప్పేసి అంటూ మొత్తానికి గౌతమ్ అయితే రీటాతో చాలా క్లోజ్గా ఉంటూ తనని నమ్మించే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న కాశీకి అయితే ఈ గౌతమ్ మంచివాడు కాదు అని తెలుసుకుంటాడు. ఈ గౌతమ్ ఎలాంటి వాడో అందరికీ తెలిసేలాగా చేస్తాను, అందుకే నాన్న జ్యోత్స్నక్క ఒకసారి గౌతమ్ని ఇలా ఎంక్వైరీ చేయమని నాతో చెప్పింది, ఈ గురించి అందరి ముందు నేనే బయట పెడతానని చెప్పేసి అంటూ మొత్తానికి కాశీ దాని మనసులో అనుకుని వీడియో మొత్తాన్ని కూడా రికార్డ్ చేసుకుంటాడు. మరోవైపు ఇంటి నుంచి బయలుదేరిన జ్యోత్స్న అయితే కార్తీక్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక కార్ని అయితే ఒక చోట ఆపేస్తుంది. కార్తీక్ను దిగమని చెప్పేసి అంటుంది. నా గురించి నీకేమైనా తెలిసిందా బావా అని చెప్పేసి అంటూ ఇక జ్యోత్స్న అయితే డైరెక్ట్గా కార్తీక్ని అడిగేస్తుంది. అందరికీ తెలిసిందే, నాకు తెలిసిందే అని చెప్పేసి అంటూ జ్యోత్స్నను విసిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. చూడు బావా, నేను ఇప్పటికీ కూడా నిన్నే ప్రేమిస్తున్నానని చెప్పేసి అంటూ జ్యోత్స్న అంటుంది. జ్యోత్స్న, ఇది తప్పు, నువ్వు ఆలోచించే విధానం కరెక్ట్ కాదు, నువ్వు తెలివైన దానివి కదా, ఎందుకు ఇంత సైలెంట్ గా ఉంటున్నావు, తెలిసి తెలిసి నీ జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు, నీ లైఫ్ గురించి నువ్వే ఆలోచించుకోవాలి అని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ సలహా ఇస్తాడు. చూడు బావా, నువ్వు దీపను కంట్రోల్ చేసినట్లే అందరినీ కూడా కంట్రోల్ చేస్తున్నావు అని నాకు అర్థమైంది. నీతో నిజాలు చెప్పించాలి అనుకున్నాను, కానీ అవకాశాన్ని నాకు ఇవ్వడం లేదు. తాళి కట్టించుకునేది నువ్వు, అలానే కాపురం చేయాల్సింది కూడా నువ్వే, సరైన డెసిషన్ తీసుకోవాల్సింది కూడా నువ్వే. లైఫ్ గురించి నీ ఇష్టం, ఏది చేయాలనుకుంటున్నావో అది చేయి జ్యోత్స్న అని చెప్పేసి అంటూ మొత్తానికి కార్తీక్ జ్యోత్స్నతో తెగేసి చెప్పడం జరుగుతుంది. దాంతో జ్యోత్స్న ఇలా అనుకుంటుంది, చాలా బాగా తెలివిగా తప్పించుకున్నావు బావా నువ్వు, జ్యోత్స్న, కన్న తండ్రిని చంపాలనుకున్న దానివి నువ్వు, అలాంటిది నీ గురించి నాకు తెలిసిన నిజాన్ని నేను ఎలా బయట పెడతాను అనుకున్నావు అని అనుకుంటూ కార్తీక్ తన మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికి గౌతమ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తారు. గౌతమ్ ఇంట్లోకి వెళ్లే ముందు జ్యోత్స్నపై సెటైర్లు వేస్తాడు కార్తీక్. ఏదైనా అవసరం ఉంటే బయటే ఉంటా పిలువు అని చెప్పేసి అంటాడు. లోపల ఏం జరుగుతుందో కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు కార్తీక్. అయితే లోపలికి వెళ్ళిన జ్యోత్స్న పిలుస్తూ ఉంటే గౌతమ్ మాత్రం పట్టించుకోడు. నేను కావాలనే కాల్ లిఫ్ట్ చేయలేదు, భయమేస్తుందని జ్యోత్స్న అంటుంది. పెళ్ళంటే అదొక అందమైన ప్రపంచం. ఎవరినైతే మనం పెళ్లి చేసుకోవాలనుకుంటామో వాళ్ళతో మంచి జీవితాన్ని ఊహించుకుంటాము. లాస్ట్ టైం దీప చేసిన పనికి ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, మళ్ళీ అలానే జరుగుతుందని చాలా భయం మొదలయ్యింది. అందుకే కాల్స్ ఆన్సర్ చేయట్లేదు. ఆంటీని అంకుల్ని పిలువు, సారీ చెప్తానని చెప్పేసి అంటే జ్యోత్స్న గౌతమ్తో చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఇంట్లో లేరని గౌతమ్ అంటాడు. ఇక అయితే గౌతమ్కి సారీ చెప్తుంది జ్యోత్స్న. మరోవైపు కిటికీలో నుంచి కార్తీక్ జరిగిందంతా కూడా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న మాటలకి సెటైర్లు వేసుకుంటాడు కార్తీక్. ఎంగేజ్మెంట్ పోస్ట్ పోన్ చేద్దామని జ్యోత్స్న అయితే గౌతమ్తో చెప్పడం జరుగుతుంది. ఇక దాంతో గౌతమ్ కుదరదని చెప్తాడు. ఏం జరిగినా సరే ఈ ఎంగేజ్మెంట్ ఆగదు, అది జరగకపోతే ఏది ఉండకూడదు, అది మనిషి అయినా సరే అని వార్నింగ్ ఇస్తాడు గౌతమ్. కంగారు పడుతున్నావు, టెన్షన్ గా ఎందుకున్నావు, చిల్గా ఉండు, నేనున్నాను కదా, నీకెందుకు అంత భయం అని చెప్పేసి అంటే గౌతమ్ దగ్గరకు వస్తూ జ్యోత్స్న చేతిని చాలా గట్టిగా పట్టుకుంటాడు. దాంతో కార్తీక్ అదంతా చూసి చాలా టెన్షన్ పడతాడు. ఇక మొదలెట్టేశాడు వీడు, ఇప్పుడు నేను ఎంట్రీ ఇవ్వాల్సిందే అని చెప్పేసి అంటూ మధ్యలోకి వస్తాడు కార్తీక్. తాతయ్య ఫోన్ చేసి జ్యోత్స్నను త్వరగా తీసుకురమ్మన్నాడు అని కార్తీక్ చెప్తాడు. సరే వెళ్ళండి అని చెప్పేసి అంటే గౌతమ్ పంపిస్తాడు. ఇక జ్యోత్స్న అయితే thanks బావా, టైంకి వచ్చావని తన మనసులో అనుకుంటుంది. బయటకు వచ్చిన తర్వాత చేతికి ఏమైందని చెప్పేసి అడుగుతాడు కార్తీక్ జ్యోత్స్నని. ఏం లేదులని చెప్పేసి అంటుంది. ఇక సీన్ కట్ చేస్తే ఇక నైట్ టైం డిన్నర్ కి అందరూ కూడా కూర్చొని ఫుడ్ తింటూ ఉంటారు. ఇక జ్యోత్స్న జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటుంది. దీపను తప్పించి జీవితంలోకి రావాలని నేను ఈ తిప్పులు పడుతున్నానని చెప్పేసి అంటూ కార్తీక్ ని చూస్తూ తన మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇక మీరు కూడా తినండి అని దశరథ చెప్తాడు. ఇంటి దగ్గర అత్త ఎదురు చూస్తుందని దీప అంటుంది. ఏదో సొంత నాన్న చెల్లెలు అయినట్లు ఆ పిలుపు ఏంటి అని చెప్పేసి అంటూ పారిజాతం అయితే రెచ్చగొడుతుంది. పిలిస్తే తప్పేంటి అని కార్తీక్ అంటాడు. నీకు ఎంత చెప్పినా సరే అర్థం కావని శివనారాయణ కౌంటర్ వేస్తాడు. అర్థం చేసుకోలేని పారు నవ్వులు పాలైపోతుంది. తర్వాత అయితే వెళ్ళిన పని ఏం జరిగిందని శివనారాయణ జ్యోత్స్నని అడిగితే కార్తీక్ జరిగిందంతా చెప్పేస్తాడు. జ్యోత్స్న వెళ్ళి బ్రతిమలాడింది, కానీ గౌతమ్ పట్టించుకోలేదు. కానీ మాత్రం చేతిలో పట్టుకున్నాడు అని కార్తీక్ అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దీంతో పట్టుకుంది అని కవర్ చేస్తాడు కార్తీక్. ఏం చెప్తే ఇలా ఇరికిస్తాడు అని జ్యోత్స్న చాలా భయపడుతుంది. నిశ్చితార్థం కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తేనే బాగుంటుందేమో కార్తీక్ అంటే అదే అనుకుంటున్నానని జ్యోత్స్న అంటుంది. అసలు డ్రైవర్ ఇచ్చే సలహాని తీసుకోవడం ఏంటి, అనుకున్న టైంకే నిశ్చితార్థం జరుగుతుందని శివనారాయణ చాలా స్పష్టంగా చెప్పేస్తాడు. తర్వాత కార్తీక్ గౌతమ్ ఎంగేజ్మెంట్ కు ఉంగరాలు పంపిస్తానన్నాడు అని కార్తీక్ చెప్పడం జరుగుతుంది. ఏదో స్పెషల్ ఉందంట, అది కూడా రేపే పంపిస్తానన్నాడు. మాటలకు జ్యోత్స్న ఇలా అంటుంది, ఏదో భయపెట్టేందుకు బావ ఇలా సరదాగా చెప్తున్నాడు, అలా ఏమీ జరగదు అని చెప్పేసి అనుకుంటుంది జ్యోత్స్న.
ఇక సరైన దీప కార్తిక్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక దీప అయితే కార్తిక్ని అడుగుతుంది, ఏమైంది బావా, ఏంటి అలా ఉన్నావు, ఏం జరిగిందని చెప్పేసి అడగడంతో ఇంటికి వెళ్ళాక చెప్తాను పదా అని చెప్పేసి అంటూ దీపని తీసుకున్న కార్తీక్ అయితే వెళ్ళిపోతాడు. ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత జ్యోత్స్న తన గదిలోకి అయితే వెళ్ళిపోయి చాలా సీరియస్ గా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, అసలు ఎంగేజ్మెంట్ ని ఎలా పోస్ట్ పోన్ చేయాలి, ముందు పెళ్లి ఆగకుండా ఏం చేయాలి, నేను ఏం చేసినా సరే అన్ని దారులు క్లోజ్ అయిపోయాయి, బావ నన్ను తాత ముందు అడ్డంగా ఇరికించేశాడు, సరే నేను వెళ్ళి తాతతో మాట్లాడితే ఏమన్నా ఉపయోగం ఉంటుందని చెప్పేసి అంటూ ఆలోచించిన జ్యోత్స్న అయితే శివనారాయణ దగ్గరకు వస్తుంది. తాత అని చెప్పేసి పిలుస్తుంది. శివనారాయణ చాలా కోపంగా, ఏంటి జ్యోత్స్న ఇలా వచ్చావు, ఏమైంది, ఏమైనా మనీ కావాలని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు తాత, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను. త్వరగా నువ్వు నాకు గౌతమ్తో ఎందుకు పెళ్లి చేయాలి అనుకుంటున్నావు, నాకు పెళ్లికి కొంచెం టైం కావాలి, ప్లీజ్ తాత నన్ను అర్థం చేసుకో అని చెప్పేసి అంటూ జ్యోత్స్న అయితే శివనారాయణ ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. శివనారాయణ అయితే చూడు జ్యోత్స్న, ఆలస్యం చేసే కొద్దీ అమృతం కూడా విషయంలో మారిపోతుంది అంటారు. నేను నీ పెళ్లి విషయంలో చాలా లేట్ చేశాను అనిపించింది. ఆ రోజు దీప కారణంగానే గౌతమ్ మంచివాడు కాదు అని తనే నింద వేసి నిశ్చితార్థాన్ని ఆగిపోయేలాగా చేసింది. కానీ ఈ రోజు గౌతమ్ మంచివాడు అని తనే తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్పింది కదా. చూస్తే గౌతమ్ కూడా దీపను క్షమించేసి సరే అన్నాడు. అంత బాగానే ఉంది కదా, మరి ఇలాంటి టైంలో నువ్వెందుకు నువ్వు పెళ్లిని ఇంత త్వరగా చేయొద్దు, కొంచెం గ్యాప్ కావాలి, టైం తీసుకుంటా అని చెప్పేసి ఎందుకు అనుకుంటున్నావు, నిజంగా నీకు అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పేసి అంటూ శివనారాయణ జ్యోత్స్న అడిగేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇష్టం లేదని కనుక చెప్తే తన మీద ఉన్న అభిప్రాయం మారిపోతుంది. తాత నన్ను ఎప్పటికీ కూడా నమ్ముడు అని చెప్పేసి అంటూ జ్యోత్స్న సైలెంట్ గా ఉంటుంది. చూడు జ్యోత్స్న, ఖచ్చితంగా అనుకున్న టైంకే నేను నిశ్చితార్థాన్ని నీ పెళ్లిని రెండు కూడా చేసి తీరుతాను. పెళ్లి విషయంలో నా పరువు నేను పోగొట్టుకోదలుచుకోలేదు. నువ్వు ఈ తాత మాట కట్టుబడి ఉంటే నీకే మంచిది. నా మాట వింటావని, నా మనవరాలుగా నా పరువు నిలబెడతావని నాకు అనిపిస్తుంది. అర్థమైందా జ్యోత్స్న, నువ్వు ఈ పెళ్లి ఖచ్చితంగా చేసుకుని తీరాల్సిందే. నువ్వు ఎలాంటి విషయాలకి కూడా సంజాయిషీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు, అర్థమైందని చెప్పేసి మొత్తానికి శివనారాయణ జ్యోత్స్నకు వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా కంగు తింటుంది. అసలేంటిది, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి, గౌతమ్ మంచివాడు కాదని నాకు కూడా తెలుసు, నేను తాత ముందు ఎలా రుజువు చేయాలి అని చెప్పేసాడు. జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో గౌతమ్ మంచివాడు కాదు అని శివనారాయణ ముందు నిరూపించి జ్యోత్స్న తన పెళ్లిని ఎలా ఆపుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారనుంది మన కార్తీక దీపం సీరియల్లో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా channel Karthika Deepam serial daily episodes కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.